ఉన్నదో ఏ పల్లె ఉన్నదో. మరి అన్నము లేకపోతే 6 రోజులు బతకచ్చు, కానీ నీళ్లు లేకపోతే నిమిషం బతకరాదు. మరి నాయనా, మరి అప్పటికిప్పటికైనా అన్ని దానముల కన్నా నీళ్ల దానం గొప్పను అంటారు. వాళ్ళు ఎన్ని మాటలు అంటే ఏంది, తర్వాత సంగతి చూసుకుంటావా అని. బిడ్డరాయే బిడ్డో బిడ్డ రజనీదేవి, ఏయ్ బిడ్డరాయే బిడ్డో బిడ్డ రజనీదేవి, బిడ్డ నీకన్నా ఎక్కువను నాకు ఎవ్వరున్నారు. అయ్యో అయ్యో నాది బిడ్డ, ఓ బిడ్డ రజనీదేవి, ఎప్పుడు ఒలగనకే నాయన మన ఇంటి ముంగడికి అడవంటి అతిథులు అనగా ఎవరో వచ్చిన వాళ్ళది ఏ ఊరో ఏ పల్లెను నాకు తెలియదు కానీ ఇంటికి వచ్చిన వాళ్ళని బట్టి వెళ్ళగొట్టదు. మాతృ దేవోభవ, పితృ దేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అన్నారు. ఇంటికి వచ్చిన వాళ్ళు దేవుళ్ళ కంటే మనకు నాయన ఎక్కువ బిడ్డ, వాళ్ళకు నీళ్లు తీసుకపోయి బిడ్డ నీ చేత నీళ్ళు నీళ్ళు ఇవ్వరాదే, అయ్యో నీ చేత నీళ్ళు నీళ్ళు ఇయ్యరాదే బిడ్డ ఏమి
కన్న బిడ్డ రజనీదేవి తండ్రి యొక్క మాటలైనా బిడ్డ విన్నదో. రామ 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 రామ.
బిడ్డ
ఓ నానా
బిడ్డ
పిల్లలు అందునాను నువ్వు చెప్పినట్టుగా నానా ఏ ఆడతల్లైనా కానీ బుద్ధి మంత్రాలు కావాలంటారు నానా, జ్ఞాన మంత్రాలు కావాలో అంటారు నానా.
రజిత నా బిడ్డ.
నువ్వు చెప్పిన పని నానా నేను ఎన్నడూ కాదనలేదు లేదనలేదని కన్నబిడ్డ రజనీదేవి చెంబుతోని ఉతకళ్ళు తీసుకొని పోయా ఎవరో అతిథులు వచ్చిండ్రు వాళ్ళకు లిల్లిస్తారా అని ఎట్లా బయలుపోతున్నది ఓ రామ రామ, ఎట్లా పోతున్నవి రామ రామ సీతారామ నాయన రామ రామ
ఏ ఏ ఏ రామ ఎట్లా రామ రామ రామ
రామ రామ సీతారామ రామ రామ రామ.
నాయన రామ రామ రామ
ఆడవిల్ల రజనీదేవి నాయన రామ రామ రామ.
రామ రామ రామ
ఖర్జూర పండు వంటి నాయన నువ్వు
రామ రామ రామ
గడపల్లె దాటినారో
నాయన రామ రామ రామ
అయ్య తొండాయి పండు వంటి
నాయన రామ రామ రామ
అయ్య తోరణాలే దాటినారో
నాయన రామ రామ రామ
చెంబుతో కళ్ళు పట్టరా నాయనా
రామ రామ రామ.
పెద్దలాలా పెద్దలాలో
అయ్యలాల పెద్దలాల పెద్దలాల
నా అయ్యరావు పెద్దలాలా పెద్దలాలో
అయ్యలాల పెద్దలాల పెద్దలాల
మీరు కొట్టినట్టు కాదు పెద్దలాలో
అయ్యో ఏ ఊరు పట్టు కదా పెద్దలాల
నీళ్ళన్న తెచ్చినాను పెద్దలాలా
నేను నీళ్ళ తెచ్చినాను పెద్దలాల
నీళ్ళు తాగరాదా పెద్దలాలో
నేను నీళ్ళు తాగరాదా పెద్దలాల.
అయ్యా స్వామి పెద్దలాలా.
మరి ఆ రజనీదేవి నాడు మాత్రం వాళ్ళ తల్లిదండ్రులు చెప్పిన విధంగా నీళ్లు తీసుకొచ్చింది, వాళ్ళకి ఇచ్చింది. రాజు ఎలనాడు పుష్పంగరాజు నీళ్ళు తాగిండు. నీళ్ళు తాగు తాగు.
ఏంది? నేను నీళ్ళు తాగా.
ఎందుకు?
ఎందుకంటే వాళ్ళు ఎట్లున్నారు, ఆ ఇల్లు ఏంది, వాళ్ళ తర్వా ఏంది, మనం రాజులము, వాళ్ళు చిన్న కులపోళ్ళు, వాళ్ళ ఇంట్లో నీళ్లు తాగితే మన కులం ఉంటుందా?
అది కాదు, నేను కొత్తే ఏమవుతుంది, అల్లం కొత్తే ఏమవుతుంది?
నన్ను పోతే రక్తం వస్తుంది, రక్తం వస్తుంది.
మరి ఒకటే కదనే.
ఒక్కటైనా వాళ్ళ ఇంట్లో నేను నీళ్లు తాగేదాన్ని కాదు. వస్తావా రావా? నేను పోతున్నా.
అయితే కానీ ఒక్క మాట, మన కొడుకు ఏమన్నాడే?
ఏం మాట? ఏమన్నాడు? నా ఎత్తు ఎండి, నా ఎత్తు బంగారం, 7 కోట్ల రూపాయలు ఎదురు కట్నం ఇచ్చేటోళ్ళు కావాలి. పిల్ల ఎట్లున్నా పర్వాలేదు, అత్త వయసు ఉండాలి, మామ వయసు ఉండాలి, ఒక్కతే బిడ్డ ఉండాలి, బామ్మరుదులు ఉండద్దు, మరదళ్ళు ఉండద్దు అన్నాడు.
ఆ ప్రకారంగా అన్నాడు. ఇన్ని రాజ్యాలు తిరిగినా మాకు దొరికినాదే?
దొరకలేదు, దొరకలే, దొరకలే.
దొరికిందా? ఎక్కడికైనా ఏమన్నారు?
ఏమన్నారు? పిల్లున్న
అసొంటి కొడుకుని ఎందుకు అన్నారు అన్నారా? అన్న ముఖం మీద ఉంచిరా లేదా?
అన్నారు. నీ ముఖం నువ్వు ముందున్నావు, నీ ముఖం మీదనే పడ్డది.
అరే నా ముఖం మీద ఉంచితే, నా ముఖం మీద ఉంచితే నీ ముఖం మీద ఉంచినట్టే కులానికి ఇంత అంటే
ఎట్లయితే ముఖం మీద అంటే
తల ఇంత వస్తుంది కానీ
మరి అట్లా కాదు, నా మీద ఉంచుతుంది నీ మీద ఉంచుతుంది. కానీ ఒక మాట, ఇప్పుడు మన కొడుకు చెప్పిన విధంగా మనకు పిల్ల దొరకలేదు. మన కొడుకు ఇక్కడ చూడస్తున్నాడే, మనకు నీళ్ళు ఇచ్చిన పొలం ఎంత మంచిగుందే.
అత్తలేడు. ఎంత మంచిగా ఉంది.
పొల్లను చూస్తే శృంగారంగా ఉన్నది, రంభ ఊర్వశి మేనక తిలోత్తమ కన్నా అందమైన ఆడవిల్లు ఉన్నది. కానీ
మన కొడుకు తగిన ఈడు జోడు ఉన్నదా కాదా?
ఉన్నదయ్యా.
ఇంకో వీళ్ళ గుడిసున్నా పర్వాలేదు, వీళ్ళది ఏ కులమైనా పర్వాలేదు, 7 కోట్ల ఎదురు కట్టిన విధం మన కొడుకు తెలియకుండా 5 అక్షంతలు మన కళ్ళ ముంగడేసిన వాళ్ళం కావాలి.
వాడు మాట వినేటోడు కాదు అంటే
నువ్వు గిట్లన్న వాళ్ళు ఆడుకుంటాడా? నువ్వు గిట్లన్న వాళ్ళు ఆడుకుంటాడా?
ఆడు ఊకుంటాడా అంటే లేక లేక పుట్టిండు ఒక్కడే కొడుకు, వాడు చెప్పినట్టు తినాలి. వాడు ఇక్కడ కాకపోతే అన్ని బతిలాడి ఎక్కడన్నా తీసుకొద్దాం.
జరుగు.
కానీ ఈ పిల్లని చూస్తే మంచిగానే ఉన్నది, ఎత్తు సిత్తు ఒక్క రకంగా ఉన్నది. పిల్లని చూస్తే బాగున్నది కానీ వాళ్ళ గుణం ఎట్లున్నదో, వాళ్ళ కులం చిన్న కులము, వానికి డబ్బు కావన్నయ్యా. వీళ్ళు ఏమిస్తారు పొద్దాంత కొలిస్తే
మరి తీసుకొస్తావా?
ఏంటిది?
తీసుకొస్తావా? అసోంటి పొలం తీసుకొస్తావా?
వాడినే
లంజముండ నేను నడిచిన నేనా? ఏనా ఆకలికి ఆగిను నేనా?
నడవకనే గిట్లయినావు, నడితే సాపు ముందు
అవును, నువ్వు నడిచి నడిచి గుర్రకాడ నడిచి నడిచి గిట్లున్నావు నువ్వు. అవు, నేను తినుకుంటా వండుకుంటా గిట్లున్నా. అయితే ఏనన్నా అవు
కమ్మల గడపుకున్నది కమ్మల గుడిసె, కమ్మల గుడిసె లోపల చిన్న గొడపొల్లు ఉంటారు కానీ అటువంటి రాజ్యాన్ని రాజులు ఎవరు ఉండరని వరకల్లా
ఇంటికి అమ్మని సంగతి చెప్తా.
ఏం చెప్తావు? ఆడళ్ళ చేతుల్ని అంత.
ఆ నీళ్లు నేను తాగనా అని ఆ తల్లి ఏనాడు వలికిందో గంగి మహారాజు పొన్నాల దేవి శవన పెట్టిండ్రయ్యా ఓ పెద్దలారా.
వాళ్ళు విన్నారు. ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయి నువ్వు అన్న అల్లినరు
పలగంగి మహారాజు పొన్నాల దేవి శవన పెట్టి అవ్వ అటువంటి ఏనాడు మా చిన్న కులం అంటుండ్రు.
ఈయన ఇంటేంది
మరి అటువంటి మా కులం ఏమిటో
నీతోటే
కొట్టుకో.
చెప్తామా అని అయ్యా వాళ్ళున్న వేటికి రావో దేవుడు,
వాళ్ళు వేడిగేరా ఓ దేవుడా,
అయ్యో భార్య భర్తలు రానారాయణ,
అయ్యా భార్య భర్తలు రా నారాయణ,
వారు వాళ్ళు ఎవరు వచ్చినారు ఓ దేవుడా,
అయ్యో వాళ్ళు ఏరు వచ్చినారు ఓ దేవుడా,
అయ్యా అయ్యలార పెద్దలారా పెద్దలారా,
అయ్యరా పెద్దలారా పెద్దలారా,
మీది ఏ ఊరు ఉన్నదయ్యా పెద్దలారా,
ఏ ఊరు ఉన్నారయ్యా పెద్దలారా,
మీది ఏ రాజ్యం ఉన్నదయ్యా పెద్దలారా,
మీరు ఏ రాజ్యం ఉన్నారయ్యా పెద్దలారా.
ఊరెక్కడున్నది తండ్రి, పల్లె ఎక్కడున్నది, రాజ్యం ఎక్కడున్నది, దేశం ఎక్కడున్నదయ్యా? కట్ట గడుపుకున్నది కమ్మల గుడిసె లోపల చిన్న కులపొల్లే ఉంటారు కానీ అటువంటి పెద్ద కులపొల్లు ఉండరా అని మీరంటుండ్రు. మేము ఒకప్పుడు రాజులమే. అటువంటి ఏనాడు మా బిడ్డ పుట్టినాక నా రాజ్యం పోయింది, దేశం పోయింది, ఎండి పోయింది, బంగారం పోయింది. ఉండ ఇల్లు లేక పండ జాగలేక కట్టగడపుకు మేము కమ్మల గుళ్ళే అటువంటి గుడిసె వేసుకొని కాలం వెళ్ళిస్తున్నాము తండ్రి. మేము కూడా ఒకప్పుడు రాజ్యాన రాజులమే. నా పేరు అటువంటి ఏనాడు పలగంగి మహారాజు, నా బిడ్డ పొన్నాల దేవి, నా భార్య పొన్నాల దేవి, నా బిడ్డ రజనీదేవి.
వింటున్నావా? కన్ను చూసుకుంటే మానపోతే
మేము చిన్నోళ్ళం కాదమ్మా, మేము కూడా రాజ్యాన రాజులమే ఒకప్పుడు.
చూసినావా? ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయా? వాళ్ళు కూడా పెద్ద కులపోలేనట.
కులం
అవునే, మనిషిని చూసి మాట్లాడాల. పొల్ల మాసిపోయిన బట్టల్లో ఉన్న మాణిక్యం లెక్క ఉన్నది. పుట్టువన్నీ కావాలి, పెట్టువన్నీ వస్తాదని.
మన కొడుకు ఏమన్నాడు? పిల్ల ఎట్లున్నా పర్వాలేదు కానీ డబ్బు కావాలన్నాడు. ఓ కన్ను లేకపోయినా పర్వాలేదు, ఓ కాలు లేకపోయినా పర్వాలేదు, ఓ చెయ్యి లేకపోయినా పర్వాలేదు, కానీ మాత్రం వాడు కోరుకున్నట్టు డబ్బు ఉన్న పిల్లని తీసుకొస్తేనే లెక్క, లేకపోతే ఇద్దరి కళ్ళు ఓడగొడతా అన్నాడు, ఇద్దరి కాళ్ళు ఓడగొడతాను, నీ ఇష్టం. నేనైతే చెప్తున్నా, నేను ఇక్కడ ఉండేదాన్ని కాదు, నేను పోతున్నా,
ఎటు పోతావు?
మన ఇంటికి నేను పోతున్నా.
మనిషి కాదా నువ్వు?
చెప్తున్నావా?
మనిషి కాదా చెప్తున్నావా నువ్వు?
ఎవరు నీ మాటనా? నీ మాట ఇంటే ఇక గీడికే వస్తుంది, నీ మాట ఇనే గీడికి వచ్చిందో అన్న.
నా మాట వినకనే గీడి దాకా వచ్చింది కొడుకు. గుట్ల గుట్లే పెట్టిన లంజ కొడుకు వింటున్నారే
ఏం గుడ్లు
ఎవరు?
కోడి గుడ్లు.
ఇక్కడ కోడిగుడ్లు నువ్వు
అవు ఇది పెడితే ఊకుందిరా,
నువ్వు గుడ్డు
గప్ప కింద కాకపోరా.
అందరు గుళ్ళ కింద వేసి పక్కల పండు పెడతారా పెట్టు గుడ్డు అనుకుంటా. అవునే నర్సన్న, ఇటు గుడ్డు పెట్టినట్టు నేను బయటకు రాని ద్రోడన్నా
రేనమ్మకు రోజు గుడ్లే ఉండు.
నేను గుడ్డు పెడితే నువ్వే తిందు, ఇంకా మందికేడ పోవు. కానీ
అంతే అంటావా? అయితే కానీ ఇప్పుడు ఒక మాట, 100 అబద్ధాలు ఆడి ఒక లగ్గం చేయాలన్నారు.
అది ఎట్లా వద్ద వాడు ఎట్లా చేస్తావయ్యా?
ఒక్క అబద్ధం ఆడి మనం లగ్గం చేస్తాం. అరే మనకు ధనం లేదా, ఎండి లేదా, బంగారం లేదా, వేల శ్రీమంతం లేదా, మన కొడుకు ఏమన్నా చూడొస్తున్నదా? 7 కోట్ల డబ్బు ఎదురు కట్నం ఇచ్చి గుడిసె శృంగారం చేసుకోని మన కొడుకును అదిరికిచ్చి బుదిరికిచ్చి అలా నెరుపులు రాయసుట్ట లక్కువలు కరిగిచ్చి ఈ నా కొడుకు లగ్గం చేసిన వాళ్ళం కావాలి, 3 ముళ్ళు పడ్డది కావాలి.
దొరికింది కొడుకు. అది
సరే, పిల్ల అయితే నచ్చింది, అత్త మెచ్చిన కోడలు కావాలి, అవసరోడు మెచ్చిన బంగారం కావాలంటారు. పిల్లని చూస్తే నాకు కూడా కొద్దిగా మనసు పిల్ల బాగానే ఉన్నది కానీ మరి నువ్వు కొడుకుతో అని చెప్పొద్దు.
గుణం ఎట్లుందో అత్త గుణం పడ్డదనుకో నా కొడుకు కూడా బతుకు అంతే అవుతుంది. అయ్యా రాజులారా, అయ్యో ఏమిటయ్యా రాజులారా, రాజులారా,
ఏమిటయ్యా రాజులారా రాజులారా,
ఏమిటయ్యా రాజులారా, రాజులారా,
ఏమిటయ్యా రాజులారా రాజులారా,
మీరు బాధపడకుండా రాజులారా,
మీరు బాధపడకుండి రాజులారా,
నా భార్య అన్న మాటలకు రాజులారా,
భార్యల మాటలకు రాజులారా.
నా భార్య అన్న మాటలకు మీరు అసలే బాధపడకుండా. ఇక్కడికి దగ్గర 12 ఆవిడ మది పుష్పంగ నగరం ఉన్నది. నా పేరు పుష్పంగ మహారాజు, నా భార్య కాంతమదేవి. లేక లేక ఒక్క కొడుకున్న కొడుకు మహిపాల మహారాజు ఉన్నాడు. 24 ఏళ్ల వీరపుత్రుడు నా కొడుకు. నాడు మాత్రం మీరు విద్యను నేర్చిండు, విద్యాభ్యాసం నేర్చిండు. నా కొడుకు కూడా పిల్ల కొరకు తిరుగుతున్నాము. నా కొడుకు వేరే రకంగా చెప్పిండు కానీ మీకు అవసరం లేదు. మా కొడుకు ఏమన్నాడు, ధనం ఉన్నోళ్ళు కావాలన్నాడు. మీరు ధనము లేకున్నా మీ దగ్గర గుణం ఉన్నది అయ్యలారా, అందుకొరకు నా కొడుకు తెలవకుండా ఒక అబద్ధం ఆడి లగ్గం చేస్తున్నాము. నా కొడుకు తెలవకుండా 7 కోట్ల ఆ యొక్క నాయన ధనము ఎదురు కట్నం మీకు ఇచ్చి మా బట్టలతోటి ఇంటికి వెనక పంపుతాము, నీ గుడిసె శృంగారం చేసుకోవాలి. లగ్గానికి తయారు అయ్యిందయ్యా ఓ రాజులారా. మా దగ్గరే ఉన్నది తలవాల బియ్యానికి తవ్వ నరసోడు బియ్యం లేదు, చిల్లి గవ్వలేదు అని మీరు ఏనాడు వలుకుతున్నారు, అసలే బాధపడకుండ్రి. 7 కోట్ల ఎదురు ధనానికి ఎదురు పంపుతున్నా, గుడిసె శృంగారం చేసుకోండి. మరి ఇక మేము పోతున్నాం.
సరే సరే, మీరు చెప్పిన విధంగా మీ కొడుకు మరి మెస్తాడంటావా?
మా కొడుక నేనేదంటే గదే నా కొడుకు.
ఆగో.
మరి నేనే పంది మెడల తాళి కట్టరంటే పంది మెడల తాళి కడతాను నా కొడుకు.
అబ్బా.
బాగా వంగకు, బాగా వంగితే పొయ్యిలా పడతాయి. పొంగిన పాలు పొయ్యి పాలు, ఎగిరిన కోడి పిల్ల గద్ద పాలు. చెప్పితే
వాడు ఎవడే నా కొడుకు కాదే.
నీ కొడుకాయ పట్టుకునే ఇట్లా చేసినావు నువ్వు. లేకపోతే మళ్ళా నాకు పొత్తు లేదంటే నా కొడుకే, గుణం నీది, కొడుకు నా వాడు కానీ.
అగా నీకేం పోతలేదా మరి? అంటే గుణం నాదా, గుణం నాదా వచ్చిన వాళ్ళు మంచిగానే ఉండు. ఒక మాట గానాడు కనుక వాళ్ళు ఏనాడు లగ్గానికి తయారు చేసుకోమన్నారు. ఆడవిల్ల రజనీదేవయ్యో గానాడు కన్ను తండ్రి దగ్గరికి వచ్చింది. నాయన వాళ్ళు ఉన్నోళ్ళు, వాళ్ళు కలిగిన వాళ్ళు ఉన్నారు, మనం లేనోళ్ళ ఉన్నాము. ఉన్నోళ్ళ మాట పూల బాట, పేదోడు మాట్లాడతామని పెదవుల తీటంటారు నాయన. ఉన్నోళ్ళతోటి మనకు సంబంధం అవసరం లేదన్నదే. మరి ఉన్నోడు కింద పడ్డ పంచోదంటాడు, మీద పడ్డ పంచోదంటారు. నాయన మనకు ఉన్నంత లోపల కాలయాపన చేద్దాం కానీ వద్దు నాయన, అటువంటి సంబంధం మనకు వద్దని కన్న బిడ్డ వలుకుతుంటే, బిడ్డ వద్దు బిడ్డ, కానున్న కార్యం కాకపోతే అందుకున్నది బంతులకైనా పోదు బిడ్డ. కలిసచ్చ కాలం లోపల నడిచి వాళ్ళ కాళ్ళతోటి మన ఇంటికి వచ్చిర్రు. పిలిచి పిల్లని అడిగితే కులం లాతరాదు బిడ్డ వద్దు బిడ్డ అని బిడ్డకు నచ్చ చెప్పినారు. మరి వాళ్ళ సంగతి ఆ చోట ఉండదు కానీ భార్య భర్తలు పుష్పంగా మరదు కాంతమదేవైనా ఏయ్, ఆడికైనాకనే ఎట్లా చెప్తే గట్ట, ఇదివరదాకా జరిగిందో అయితే ఎట్లా చెప్తే గట్ట వినాలి.
ఇక అంతా నీ మీదనే ఎత్తుతున్నాడు, నువ్వు ఎట్లా అంటే అట్లే నేను ఊ అంటా గంతే.
ఆనాడు భార్యను తోలుకోనైనా మరి నాయన పుష్పంగ నగరం బయలెల్లి దచ్చన్న దారిలో పూల వయ్యారిలో ఆడికెళ్ళి వల్లిగా ఏడాబోతున్నారే దచ్చన్న దారిలో.
దారిలో
ఆ దచ్చన్న దారిలో పూల వయ్యారిలో ఆడికెళ్ళి వల్లిగా ఏడాబోతున్నారే దచ్చన్న దారిలో.
దారిలో అడిగలే వాళ్ళైనా పోతున్నారే
దచ్చన్న దారిలో పూల వయ్యారిలో ఎక్కరాని కొండలు ఎక్కిపోతున్నారే దచ్చన్న దారిలో.
దారిలో ఎక్కరాని కొండలో ఎక్కిపోతున్నారే
ఆ దచ్చన్న దారిలో పూల వయ్యారిలో దిగేటి కొండలు
దిగిపోతున్నారే దచ్చన్న దారిలో.
దారిలో దిగిపోతున్నారే
రాను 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 పుష్పంగ నగరం ఏడవచ్చినారు. కొడుకా మైపాల రాజా, ఏం చేస్తున్నావురా? ఒరి భార్య మైపాల రాజా, నువ్వు కోరిన విధంగా పిల్లని చూసుకొచ్చినావురా. రే ఉన్నావురా?
ఉన్న డాడీ ఉన్నదే ఉంది.
ఉన్నాడు, ఇంటికనే ఉన్నాడు.
ఏం చేస్తున్నావురా?
ఇగో లోపల కూర్చున్నా.
ఇట్లా మనిషి నేను చెప్పినట్టు వినలేవనుకో, నీ మెడకాయ తలకాయ కొడుకు కొడుకు అన్నావు, గౌరవాల కొడుకు అన్నావు, గౌరవం చేసినావు.
ఆ.
5 అడిగితే 5 అడిగితే 10 ఇచ్చినావు, 10 అడిగితే 5 ఇచ్చినావు, కొడుకును గట్ట చేసినావు. కొడుకా మైపాల రాజా.
ఏంది డాడీ తెచ్చిర్రా?
ఏంటిదిరా తెచ్చేది? కొమటి మరి కొమటింటి సరుకు అనుకున్నావా తోలుకొచ్చడానికి?
తోలుకొచ్చిర్రా?
దొరికిందా పిల్ల?
దొరికిందా?
బంగారం.
బాగానే ఉందా బంగారం? నేను ఏమన్నా పోంగా 7 దక్కలు ఎండి, 7 దక్కల బంగారం, ఎదురు వాళ్ళ కాడు 7 కోట్ల రూపాయలు ఉన్నాయా అవన్నీ?
డబ్బు.
అవన్నీ మీ బాబు చెప్తాడు బిడ్డ.
డాడీ ఉన్నాయే?
ఏంటిది ఏంటిదిరా?
ఉన్నాయా? అంత పైస ఉందా? ఓ కాలంకరా లేదు.
మనకు కట్టె కురుషులు ఉండే వాళ్ళకు బంగారు కురుషులు ఉన్నాయి. మరి 7 కోట్ల రూపాయలు మొత్తం పోలనే ఇస్తా అన్నారు. మరి అయ్యవకు ఒక్కతే బిడ్డ, అత్త వయసు మీద ఉన్నది, మా వయసు మీద ఉన్నాడు. మరి అన్ని రకాల నువ్వు కోరిన విధంగా ఇస్తామన్నారు కొడుక, పక్కా ఇస్తామన్నారు.
పక్కా నేను ఒకసారి చూసేస్తాను,
ఏ
ఏడిదిరా
ఒకసారి
చూసుడు కాదు.
అంటే మేము చూస్తే మేము చూసిన వాళ్ళం కాదారా?
చూసేస్తా నేను.
మేము చూస్తే మీరు చూసినట్టు కాదా?
కాదు నేనే
కాదు,
ఎందుకు కాదు?
చూసేస్తా.
నువ్వు చూసేస్తావా? కొడుక వద్దురా, కొడుక వద్దురా
పోతా
ఏ
అంటున్నా.
పోతా.
నువ్వు చూసిన మమ్మల్ని ఎందుకు తోలినవురా ఫస్ట్ అప్పుడు?
బంగారు
నువ్వేమన్నావురా ఆనాడు? ఏమన్నావురా?
చూసి రమ్మన్నావు.
లగ్గము లగ్గము నాయన అని చెప్పి లగ్గము చేసుకోమని మీరు ఏనాడు వాళ్ళకి మీ కాళ్ళతోటి పోయి మీరు చూసుకురమ్మన్నావు. మా కాళ్ళతోటి నడిచిపోయి మేము పిల్లని చూసుకొచ్చినావు.
చెప్పలే.
అరే ఒక్కసారి నేను పోయి చూసేస్తా.
నువ్వు లగ్గవాళ్ళు చూడవారా?
అరే లగ్గం తింతపా.
తాళి కట్టేది నువ్వా? ఎవరు కడతారా?
అరే నేనే కడతా.
మరి ఇప్పుడు ఏంటిది ఏంటిది?
అరే ముందుగా చూడాలి, ముందుగా చూడాలి, చూడాలి.
ముందుగాలు ముందుగాలు చూసుడు అవసరం లేదు.
ఏ చూసుడేం అవసరం రా, బంగారంతోనే బాత్రూమ్ కట్టిర్రు వాళ్ళు, బంగారంతోనే బాత్రూమ్ కట్టిర్రు వాళ్ళు.
ఏ పోతున్నా నేను బంగారంతో.
ఆ, చూడిపో ఒక పరి చూడిపో.
ఇంకా నిజమేనా మమ్మీ?
వాళ్ళ ఇంట్లో నీ ఎత్తుకన్నా
నాన్న చెప్పింది నిజమేనా?
ఎప్పుడన్నా అబద్ధం ఆడినాడ్రా?
ఏయ్, కొయ్యకు నాకు.
అబద్ధమనే నోటికి వస్తుందా?
కంచు ముంతేమో కానీ ప్లాస్టిక్ డబ్బా
ఏయ్
ఈ మాటకు
అదే అదే ప్లాస్టిక్ వస్తువులే లేవు వాళ్ళ ఇంట్లో అంటున్నా, అంత బంగారమే.
ఇట్లనే
అయితే మన ఇంటి ముంగట ఇనుప రేకులు అయితే
వాళ్ళ బంగారు
వాళ్ళ బంగారు రేకులు.
నిజమేనావా?
నిజమేనావా?
నీ జాంగనే.
ఏం చేస్తారు అది?
నిజమైతే ఏ నీ మాట అయితే నాకు నమ్మద్దు. అవే ఓ మాట అంటుంది, నువ్వు ఓ మాట మాట్లాడుతున్నావు.
ఏ ఏమంటది?
ఏ ఇటు మనిషి వింటున్నావా? ఈ ముచ్చట నీకే.
వింటున్నా వింటున్నా.
అవో మాట మాట్లాడుతుంది, నువ్వో మాట మాట్లాడుతున్నావు.
నా మాటినరా ఆడికైనాక
నిజమేనా మమ్మీ?
నిజమే.
నీ సోపతి అలాగే చెప్పుకొచ్చుకోబో, అందరు రమ్మని మంచిగా ఫుల్ దావతి.
ఎన్నడే లగ్గం
లగ్గం తెల్లారితే లగ్గమే.
మా అయ్యేటో మాట్లాడుతున్నావు, నిజమేనా అబద్ధమా?
నీకు డబ్బే కావాలి కదరా, గంతే.
నేను డబ్బులు పుట్టిన డబ్బులు పెరిగిన నా పేరే మహిపాలరాజు అన్నావు, డబ్బు లేని ముఖమే గబ్బు అన్నావు. నీకు పైసలు కావాలి, కుంటిదైనా పర్వాలేదు అన్నావు, గుడ్డిదైనా పర్వాలేదు అన్నావు, ఓ కాలు లేకున్నా పర్వాలేదు అన్నావు, ఓ కన్ను లేకున్నా పర్వాలేదు అన్నావు.
అది ఎట్లా పాడవుతుంది రే పిల్ల?
నాకు డబ్బులు పుట్టిన డబ్బులు పెరిగిన నా పేరే మహిపాలరాజు అన్నావు. నీకు డబ్బు కావాలి, పిల్ల కూడా మంచిగా ఉంది. రజనీ ఎంత మంచిగా ఉంది రజనీ, మరి లేకపోతే ఏంది?
అబ్బా.
అయితే తెల్లారితే లగ్గం.
తెల్లవార్త లగ్గమని కన్న కొడుకును అదిరికిచ్చి ముదిరికిచ్చాలని ఎరుపులు నేర్పి రాయసోకొడు కొడుకును లక్కువలు కలిగించినారు. మరి మంత్రుల వేసిన కొడుకులార 7 కోట్ల ఆ యొక్క ధనం మాత్రమే ఇక్కడికి దగ్గర 12 ఆవిడ బలగంకి నగరం లోపల బలగంకి మహారాజు కాంతమాదేవి. మరి ఎలనాడు మాత్రమైన వాళ్ళగన్న బిడ్డ రజనీ దేవున్నది నా కొడుక. మరి ఎలనాడు మాత్రమైన మీరు ఏడు ఆ యొక్క ఎదురు కొల్ల కాడికి ఈ 7 కోట్ల ఆ యొక్క ధనము మీరు పంచుకోవాలి, గుడిసె శృంగారం చేసుకోమని వాళ్ళకి చెప్పాలా అని అటువంటి మంత్రులతోటి ధనం పంపుతున్నాడు. అయ్యో మంత్రులతోటి ధనం పంపేటి వరకల్లా అప్పుడు ఆ గడియ లోపల బులంకి నగరం లోపల బులంకి మహారాజు అయినా అటువంటి అయినా నిమ్మలు కొట్టి నీళ్ళు వేసి బట్టలు కొట్టి పంతులు వేసి ఆకాశం అంతా అరుగులేసి భూదేవతంతా గద్దలేసి పట్నము ఆ యొక్క ఆయన రాజ్యం లోపల దేశం లోపల లగ్గానికి తయ్యారు ఎత్తాడో రామ రామ. అయ్యా తయ్యారు ఎత్తాడో రామ రామ. ఓరి రామ రామనే రామ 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 రామ. అయ్యా రాజులమ్మ రాడావేలి రామ రామ. లగ్గానికి ఎక్కడ తయారు చేస్తున్న వాళ్ళ సంగతి ఆ చోట ఉండని కానీ.